SC వర్గీకరణను వ్యతిరేకిస్తూ అసెంబ్లీ ముట్టడికి యత్నించిన మాల సంఘాల నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ర్యాలీగా వస్తే పోలీసులు అడ్డుకునే అవకాశం ఉండటంతో సొంత వాహనాల్లో వచ్చి ఒక్కసారిగా అసెంబ్లీ వైపునకు పరుగులు తీశారు. అప్రమత్తమైన పోలీసులు ఆందోళనకారులను అదుపులోకి తీసుకుని వాహనాల్లోకి ఎక్కించారు. రేవంత్ రెడ్డి మాదిగలకు అనుకూలంగా వ్యవహరిస్తూ తమ బిడ్డలకు అన్యాయం చేస్తున్నారని మాల సంఘాల నాయకులు ఆరోపించారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి SC వర్గీకరణ చేస్తాని మాట ఇచ్చడం వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా SC వర్గీకరణ చేస్తే మేము అడ్డుకుంటామని కూడా డిమాండ్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు SC వర్గీకరణ అమలు చేస్తానని అసెంబ్లీలో తీర్మానం చేసి అమలు చేస్తామని చెప్పేసి ఏదైనా ప్రకటన చేసి ముందుకెళ్తా ఉన్నాడో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము మాల మహానాడు తరపున. కాబట్టి మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో మాలలు అందరూ నీకు ఓట్లేస్తేనే మీ ప్రభుత్వం గద్దెనెక్కిన విషయం మీరు మర్చిపోకూడదు. దయచేసి ఈ వర్గీకరణను మీకు అంత తొందర అవసరం లేదు, మీకు అంత ఆతృత అవసరం లేదు. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము మేము. సుప్రీంకోర్టులో ఏదైతే ఇచ్చిందో అది తప్పుడు నిర్ణయం కాబట్టి మీరు దానికి తొందరపాటు చేసి మాలలను అవమానం చేసి మాదిగలకు ఒత్తాసు పలికే విధంగా చేయకూడదని చెప్పేసి మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. దయచేసి ఇది ఇంతటితో ఆపాలి, లేకపోతే మీ పార్టీ కానీ మీ అంత చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.